హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చేసి అనపకాయలు వంకాయ కర్రీ అండి. నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం మా అత్త వాళ్ళ ఇంట్లోనే తిన్నాను. ఇలా చేస్తారని కూడా నాకు అస్సలు తెలీదు. మేబీ రాయలసీమలో అయితే అందరూ ఇది చేసుకుంటారు, కానీ మా అమ్మ చేసేది కాదు. ఎందుకు అంటే ఈ అనపకాయలను మేము మామూలుగా ఉడికించుకొని స్నాక్స్లా తినేవాళ్ళము. ఇలా కర్రీ ప్రిపేర్ చేస్తారన్న విషయం అయితే తెలీదు. అందులోనూ వీటి కాంబినేషన్ వంకాయతో చాలా బాగుంటుంది. బట్ అలా చూసినప్పుడు అనుకున్నాను ఏం బాగుంటుంది ఇది అని. బట్ ఒక్కసారి ట్రై చేశాను, ఇంకా అంతే అండి. అప్పటి నుంచి నేను కూడా అనపకాయలు దొరికినప్పుడంతా ఇలా కర్రీ చేస్తూనే ఉన్నాను. ఇవాళైతే 2 కప్స్ అనపకాయలను అయితే ఉడికిచ్చేసాను సపరేట్గా. బాబుకు కొన్ని స్నాక్స్ బాక్స్లో పెట్టొచ్చు అనేసి, లేదు అంటే ఇలా డైరెక్ట్గా కర్రీలోనే చేస్తానండి. అలాగే ఒక ఆనియన్ను ఆయిల్లో వేసేసి అవి ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసి పచ్చివాసన పోయిన తర్వాత టమోటాను కూడా వేసేసాను. ఇది సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న వంకాయలన్నీ కూడా యాడ్ చేసేసాను. ఇందులోకి తగినంత సాల్ట్, అలాగే కారం. కారం అయితే కొంచెం ఎక్కువగానే తింటాము మేము, మీరు మీ స్పైసెస్కి తగ్గట్లు వేసుకోండి. కొంచెం పసుపుని యాడ్ చేసేసి ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసేయాలి. వంకాయలు ఎప్పుడైనా సరే నూనెలో మగ్గితే వచ్చే టేస్టే వేరండి. కాబట్టి వంకాయ కర్రీకి కొంచెం నేను ఎక్కువగానే వేస్తాను ఆయిల్ అయితే. ఇలా ఆయిల్లో సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న అనపకాయలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి నార్మల్గా అయితే ముందుగానే ఆనియన్స్ పచ్చిమిర్చితో వేసేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత వంకాయ వేయొచ్చు. బట్ నేను సపరేట్గా కుక్ చేశాను కాబట్టి వంకాయలు వేశాక ఇది వేశాను. ఇవన్నీ కొంచెం కారం ఉప్పు పట్టిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి, 2 టేబుల్ స్పూన్స్ వేయించిన పల్లీల పొడిని యాడ్ చేసి ఒకసారి కలుపుకుంటున్నాను. రైస్లోకి అయితే ఇలా బాగుంటుందండి, బట్ మేము రొట్టెలోకి చేసుకుంటాం కాబట్టి గ్రేవీ కంపల్సరీ ఉండాల్సిందే. దానికోసం 1 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక్క ఉడుకు రానిస్తే చాలండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ అనిపించినా జస్ట్ కొద్దిసేపు అలా పక్కన పెట్టేసాము అంటే గట్టిగా అయిపోతుంది కర్రీ. చూడండి, పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మా ఇంట్లో అయితే అందరూ పెరుగు మీద మీగడతో బాగా ఇష్టపడతారు. అంటే మీగడ ఈ కర్రీ అలాగే జొన్న రొట్టెతో. నేనైతే మీగడ కంటే కొంచెం నెయ్యే వేసుకుంటాను, మీగడ అసలు వేసుకోను. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.